నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో పీడీఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలించే ప్రయత్నాన్ని అధికారులు అడ్డుకున్నారు. ఖచ్చితమైన సమాచారంతో ఎడపల్లి ఎస్ఐ రమాదేవి బృందం అనుమానాస్పదంగా వెళ్తున్న టాటా ఏసీ వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా సుమారు పదిహేను క్వింటాల పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్నట్లుగా బయటపడింది. అధికారులు వెంటనే వాహనం మరియు బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి సంబంధిత వ్యక్తులపై చట్టపరమైన చర్యలు ప్రారంభించినట్లు సివిల్ సప్లై అధికారి మహేష్ తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వ పథకాల కింద లబ్ధిదారులకు కేటాయించిన పీడీఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలించే వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అక్రమ రవాణా ద్వారా ప్రభుత్వ ఆహార భద్రతా పథకాలను దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతున్నాయని, ఇలాంటి కార్యకలాపాలను గుర్తించి నిరోధించేందుకు అధికారులు పహారా కట్టాలని తెలిపారు. ప్రజలు కూడా ఇలాంటి అక్రమ రవాణా చర్యలు గమనిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఎడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎడపల్లి ఎస్హెచ్ఓ గారు ఇచ్చిన సమాచారం మేరకు అక్రమంగా పీడిఎస్ రైసు రవాణా జరుగుతున్నది అనే విషయంలో ఒక సస్పీషియస్ వెహికల్ను పట్టుకోవడం జరిగింది. అట్టి పట్టుకున్న వాహనాన్ని మరియు బియ్యాన్ని ఇక్కడ పోలీస్ స్టేషన్లో పోలీసు వారి కస్టడీలో ఉంచడం జరిగింది. దాంట్లో భాగంగా మేము అట్టి బియ్యాన్ని మరియు అక్కడి వాహనాన్ని మేము స్వాధీనపరచుకొని తదుపరి పంచనామా నిర్వహించి సివిల్ సప్లై పీడిఎస్ యాక్ట్ ప్రకారంగా, పీసీ యాక్ట్ ప్రకారంగా మేము కేసు నమోదు చేసుకొని అట్టి రవా అక్రమ బియ్య బియ్యం రవాణా చేస్తున్న వారిపై చట్ట ప్రకారంగా చర్యలు తీసుకున్నట్టుకు పోలీసు వారికి మేము కంప్లైంట్ ఇవ్వగలం. అప్రాక్సిమేట్ ఇప్పుడు మేము ఆ క్వాంటిటీ అనేది వేయింగ్ చేసి తర్వాత వేయింగ్ చేస్తే కానీ తెలియదు. అప్రాక్సిమేట్ పది నుండి పదిహేను క్వింటాల వరకు ఉండొచ్చు అని చెప్పేసి డ్రైవర్ తెలిపిన వివరాల ప్రకారం మేము తెలియజేస్తున్నాం.
అని మా అంచనా.